ఛానలుకి స్వాగతం. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం అక్టోబర్ పంతొమ్మిదవ తేదీ ఆదివారం యొక్క దినఫలాలు కుంభరాశి వారికి ఏ విధంగా ఉన్నాయి? ఈరోజు సాయంత్రం ఐదు గంటల లోపు ఒక పెద్ద శుభవార్త మీరు వింటారు. అది ఏంటి? ఈ పూర్తి అంశాలు అన్ని కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక కుంభరాశి అనేది రాశిచక్రంలో పదకొండవ రాశి. ధనిష్ట మూడు నాలుగు పాదాలు, శతభిషం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాషాఢ ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వ్యక్తులు కుంభరాశిగా పరిగణించబడతారు. ఈ రాశి అధిపతి శని. ముందుగా కుంభరాశి వారి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే చాలా మంచి వ్యక్తులు. అపజయాలను చూసి కృంగిపోకుండా ఆత్మవిశ్వాసంతో అడుగు ముందుకు వేసి విజయాలు సాధిస్తారు. అలాగే బంధాలకి అనుబంధాలకి చాలా ప్రాధాన్యతను ఇస్తారు. అయితే ముఖ్యంగా విషయంలోకి వస్తే రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం అక్టోబర్ పంతొమ్మిదవ తేదీ ఆదివారం అనేది కుంభరాశి వారి యొక్క జీవితంలో ఊహించని పరిణామాలను తీసుకుని వస్తుంది. కుంభరాశి వారు ఈరోజు ఉదయం లేవగానే గాలిలో ఒక కొత్త ధనాన్ని చూస్తారు. మీరు గమనించకపోయినా మీ చుట్టూ ఉన్న వాతావరణం కొంచెం ప్రకాశవంతంగా కనిపిస్తుంది. సూర్యుడు తులారాశిలో సంచరిస్తూ మీ రాశి పాలక గ్రహమైన శనితో అనుకూల యోగాన్ని ఏర్పరుస్తున్నాడు. అదే కారణం వల్ల ఈ ఆదివారం మీ జీవితంలో ఒక కొత్త మలుపు తీసుకురానుంది. మీ మనసు ఈ ఉదయం నుంచి చాలా ప్రశాంతంగా ఉంటుంది. గత కొద్ది రోజులుగా మీరు ఎదుర్కొన్న చిన్న చిన్న సమస్యలు ఈరోజు మాయమైనట్లుగా కనుమరుగవుతాయి. మీరు చేసిన పనులు ఫలిస్తాయా అన్న అనుమానం కూడా ఈరోజు మీకు తొలగిపోతుంది. ఆ విశ్వాసం మీలో మళ్లీ పునరుద్ధరించబడుతుంది. ఇక ఉదయం ఆరు గంటల నుంచి తొమ్మిది గంటల మధ్యకాలం ఆధ్యాత్మిక బలం పెరుగుతుంది. ఈ సమయంలో మీరు చేసే పూజలు, ధ్యానం లేదా దేవుడి జ్ఞాపకంలో గడిపే నిమిషాలు అత్యంత శుభ ఫలితాలనిస్తాయి. మీరు భగవంతుడికి ఏదైనా కోరికతో మనసులో మాట చెప్పండి, అది ఈ వారంలోనే నెరవేరే అవకాశం ఉంది. గృహ వాతావరణం కూడా సౌమ్యంగా ఉంటుంది. తల్లిదండ్రులతో మాట్లాడేటప్పుడు సానుకూల శబ్దం వినిపిస్తుంది. మీరు కుటుంబానికి బలంగా ఉండే రోజుది. ఇక జ్యోతిష్య రీత్యా చూస్తే చంద్రుడు మీ యొక్క మూడవ స్థానంలో ఉండటం వల్ల మీ కమ్యూనికేషన్ శక్తి అధికమవుతుంది. ఈ రోజు మీరు చెప్పిన మాటలు ఇతరుల మనసును తాకుతాయి. మీరు ఒక టీంలో పనిచేస్తే మీ మాటలకు గౌరవం లభిస్తుంది. మీ ఆలోచనను యాజమాన్యం ఆమోదించే అవకాశం కూడా ఉంది. ఇక మధ్యాహ్నం పన్నెండు గంటల నుండి రెండు గంటల వరకు అదృష్టం తెరుచుకునే క్షణాలనే చెప్పుకోవాలి. ఇదే సమయం నుండి మీ యొక్క అదృష్ట ద్వారాలు మెల్లిగా తెరుచుకుంటాయి. మీకు ఫోన్లో వచ్చే ఒక మెసేజ్ కానీ లేదా ఒక కాల్ ద్వారా కానీ సాయంత్రం ఐదు గంటలలోపు ఒక పెద్ద శుభవార్తకు సూచన మొదలవుతుంది. ఆ వార్త ఉద్యోగం, చదువు లేదా వ్యాపారానికి సంబంధించింది కావచ్చు. కొంతమంది కుంభరాశివారు ఈరోజు తమ జీవిత భాగస్వామిని లేదా ప్రేమించిన వ్యక్తి నుండి అప్రత్యక్షమైన శుభవార్త కూడా వింటారు. అది ఒక కొత్త ఆరంభానికి సంకేతం. ఉదాహరణకి చూస్తే ఉద్యోగంలో ఉన్నవారికి కొత్త ప్రాజెక్టు కానీ లేదా ప్రమోషన్ కానీ రావటం, విద్యార్థులకి పరీక్షా ఫలితాల్లో అనూహ్యమైన విజయం దక్కటం, వ్యాపారస్తులకి లాభదాయకమైన ఒప్పందం లేదా కొత్త కస్టమర్ రావటం, ప్రేమలో ఉన్నవారికి అనుమానాలపై స్పష్టత రావటం, సంబంధం బలపడటం. అలాగే సాయంత్రం ఐదు గంటలలోపు ఆ శుభవార్త మీ యొక్క చెవిలో పడే సమయం అనేది హైలైట్ అనే చెప్పుకోవాలి. ఈ సమయానికి గ్రహ నక్షత్రాల స్థితి అద్భుతంగా ఉంటుంది. శుక్రుడు మీ యొక్క రాశిని దృష్టించగా బుధుడు అనుకూల స్థానంలో ఉంటాడు. ఇది మీ జీవితంలో ఉన్న తాళం వేసిన అవకాశాల తలుపు తెరుచుకునే సమయం. మీరు ఫోన్ చూసి సైలెంట్గా నవ్వుకుంటారు. మీ చుట్టూ వాళ్ళు ఏమైంది అని అడుగుతారు. మీరు చెప్పబోయే ఆ శుభవార్త అదే ఈరోజు మీ యొక్క జీవిత పథం మార్చే క్షణమవుతుంది. ఆ వార్త విదేశీ అవకాశం, మంచి మార్కులు, ఉద్యోగ ఒప్పందం, పెళ్లి సంభాషణ లేదా ఆర్థిక లాభం కావచ్చు. ఏదైనా సరే అది మీ యొక్క హృదయాన్ని ఆనందంతో నింపేస్తుంది. ఇక సాయంత్రం తర్వాత సంతోషం పంచుకునే సమయం. ఈ శుభవార్త విన్న వెంటనే మీరు దాన్ని ఎవరితో అయినా సరే పంచుకోవాలి అనుకుంటారు. మొదట మీరు మీ తల్లిదండ్రులకు కానీ లేదా జీవిత భాగస్వామికి కానీ చెబుతారు. వారి కళ్లల్లో ఆనంద బాష్పాలు వస్తాయి. గర్వంతో, ప్రేమతో మీ జీవితంలో కష్టకాలం ముగిసిందని వారనుకుంటారు. మీ స్నేహితులు కూడా మీ సక్సెస్ ని సెలబ్రేట్ చేయటానికి సిద్ధమవుతారు. కొంతమంది కుంభరాశివారు ఈరోజు రాత్రి చిన్నపాటి పార్టీ కానీ లేదా వేడుక కానీ చేసుకుంటారు. అయితే ఆధ్యాత్మిక దృష్టిలో చూస్తే మీ రాశి పాలకుడు శనిదేవుడు ఈరోజు మీపై శనిదేవుడు దయ చూపుతున్నాడు. మీరు గతంలో చేసిన శ్రమ, కష్టం, కష్టకాలం అన్నీ ఇప్పుడు ఫలాన్నిస్తాయి. శని ఆలస్యంగా ఇస్తాడు కాని దృఢంగా ఇస్తాడు. ఈరోజు మీరు పొందే ఫలితం కూడా దీర్ఘకాలం పాటు నిలుస్తుంది. మీకు దీవెనలతో పాటుగా ఒక పాఠం కూడా వస్తుంది. ఇక సమయం వచ్చినప్పుడు దైవం కూడా మీ తలుపు తడుతుంది. మీరు తలుపు తెరిచే ధైర్యం కలిగి ఉంటే మాత్రం మీ యొక్క జీవితం పూర్తిగా మారిపోతుంది. ఇక ఆర్థిక స్థితిని గమనిస్తే ధన సంబంధ విషయాల్లో కూడా మీకు శుభ సూచనలు కనిపిస్తున్నాయి. కొంతకాలంగా ఆగిపోయిన చెల్లింపులు ఈ రోజు కానీ లేదా రేపు కాని వస్తాయి. కొందరికి ఆకస్మికంగా డబ్బు వచ్చే అవకాశం ఉంది. అది బహుమతి కానీ, లాటరీ కానీ లేదా బోనస్ రూపంలో ఉండొచ్చు. అయితే ఒక సలహా, ఈ డబ్బును చూపించకండి, దాచిపెట్టండి, పెట్టుబడిగా ఉపయోగించండి. ఈ సమయం మీరు ఖర్చు చేసేందుకు కాదు, సురక్షితంగా నిల్వ చేసేందుకు అనుకూలంగా కనిపిస్తుంది. అలాగే ప్రేమ విషయాల్లో చూస్తే ఈరోజు చాలా సాఫీగా ఉంటుంది. మీరు ఎవరినైనా ప్రేమిస్తూ ఉంటే కనుక వారు కూడా అదే భావనతో మీ వైపు చూస్తారు. కొంతమందికి ప్రపోజల్ స్వీకరించే రోజుది, మిగతా వారికి గత అపార్థాలు తీరే రోజు. వివాహితులకు కూడా ఈరోజు మంచి సమయం. భార్యాభర్తల మధ్య ప్రేమ, పరస్పర గౌరవం పెరుగుతుంది. సాయంత్రం ఐదు గంటల తర్వాత చిన్నపాటి రొమాంటిక్ మూడ్ కూడా కనిపిస్తుంది. ఇక ఆరోగ్యపరంగా చూస్తే కుంభరాశి వారు ఈరోజు చాలా సంతోషంగా ఉంటారు. మానసికంగా మీరు చాలా బలంగా ఉన్నారు. ఇటీవలి రోజుల్లో కలిగిన ఆందోళన, టెన్షన్ ఈరోజు తగ్గిపోతుంది. ధ్యానం, సంగీతం లేదా సాయంత్రం తోటలో నడక ఇవి మీ యొక్క ఆత్మకు ప్రశాంతతను ఇస్తాయి. ఇక ఉద్యోగస్తులకి చూస్తే ఇది మైలురాయి రోజనే చెప్పుకోవాలి. మీరు చేసిన కృషికి గుర్తింపు పొందుకుంటారు.
మేనేజర్ కానీ లేదా సీనియర్ నుండి ప్రశంసలు రావచ్చు. కొంతమందికి ట్రాన్స్ఫర్ కానీ లేదా కొత్త బాధ్యతలు అప్పగించబడతాయి. ఇవి లాభదాయకంగా అవుతాయి. ఇక విద్యార్థులకి కూడా ఈరోజు మంచి ఫలితాలు కనిపిస్తున్నాయి. ఏకాగ్రతతో చదువుతారు. ఒక ముఖ్యమైన విషయం వారికి అర్థమవుతుంది. అది భవిష్యత్తు పరీక్షల్లో మీకు చాలా ఉపయోగపడుతుంది. అయితే కుంభరాశి వ్యక్తులు ఈరోజు సాయంత్రం ఐదు గంటల లోపు విన్న శుభవార్త మాత్రం యాదృచ్ఛికం కాదు. అది మీ గత కొన్ని నెలల కష్టానికి, విశ్వాసానికి మరియు దైవ నమ్మకానికి ప్రతిఫలం. జ్యోతిషపరంగా చూస్తే రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం అక్టోబర్ పంతొమ్మిదవ తేదీన చంద్రుడు మిథున రాశిలో సంచరిస్తూ కుంభరాశి వారిపై త్రికోణ దృష్టి వేస్తాడు. ఇది మీ యొక్క భావోద్వేగ స్థాయిని పెంచుతుంది మరియు మీరు తీసుకున్న నిర్ణయాలు సరైన దిశలో ఉన్నాయని నిర్ధారిస్తుంది. అయితే గ్రహస్థితులను బట్టి ఈరోజు మీకు విజయ యోగం ఏర్పడింది. అందుకే ఈరోజు సాయంత్రం ఐదు గంటలలోపు మీకు శుభవార్త వస్తుంది. ప్రపంచం మనకు ఎప్పుడూ కూడా సంకేతాలు పంపుతూనే ఉంటుంది. కానీ మనం వాటిని గమనించకపోతే అవి మాయమైపోతాయి. ఈరోజు మీరు పొందిన వార్త కేవలం లాభం మాత్రమే కాదు, మీ జీవన దిశను మార్చే సంకేతం. ఉదాహరణకి మీరు ఉద్యోగం కోసం వెతుకుతున్నట్లయితే ఇప్పుడు మీకు సరైన దారి కనుక్కోబడింది. మీరు ప్రేమలో గందరగోళంలో ఉన్నట్లయితే ఇప్పుడు స్పష్టత లభిస్తుంది. మీరు ఏదైనా ఆర్థిక సమస్యలతో బాధపడుతున్నట్లయితే ఇప్పుడు దానికి పరిష్కారం లభిస్తుంది. దైవం మీకిలా చెబుతున్నాడు, ఇప్పుడు నీ సమయం వచ్చింది. కుంభరాశి, నీవు ఎదుర్కొన్న ప్రతి పరీక్షకు ఇదే ఫలితం అని దైవం మీకు చెబుతున్నాడు. ఈరోజు మీ చుట్టూ ఉన్న ఆధ్యాత్మిక ఎనర్జీ చాలా బలంగా ఉంటుంది. కుంభరాశి వారికి రూలింగ్ ఎలిమెంట్ వాయువు. వాయువు మార్పును సూచిస్తుంది. శుద్ధి, పరివర్తనం, కొత్త ఆరంభానికి సంకేతం. ఈరోజు మీరు ఆధ్యాత్మికంగా అనుభవించే మూడు ముఖ్యమైన మార్పులు కూడా ఉన్నాయి. మనస్సు తేలికగా మారటం. మీరు ఏదో ఒక భారాన్ని వదిలేసినట్లుగా అనిపిస్తుంది. అది కర్మ ఫలితంగా శాంతి పొందిన సంకేతం. అలాగే ప్రేరణ పొందటం. మీరు ఈరోజు కొత్త ఆలోచనను పొందుకుంటారు. అది భవిష్యత్తులో విజయానికి దారి చూపుతుంది. అలాగే మీరు ఎక్కడికైనా వెళ్తున్నప్పుడు గాలి కాని, సౌండ్ కాని, లేదా పక్షుల కిలకిలలు కాని ఇవన్నీ దైవ సంకేతాల్లాగా అనిపిస్తాయి. అయితే ఈరోజు విన్న శుభవార్తతో మాత్రం మీకు ఆనందం ఆగదు. దాని ప్రభావం తదుపరి ఏడు రోజులు కొనసాగుతుంది. ఈ వారంలో మీరు ఎన్నో విషయాలను అనుభవిస్తారు. మీపై ఉన్న అనుమానాలు తొలగిపోతాయి. కొత్త వ్యక్తులు మీ జీవితంలోకి వస్తారు. ఆర్థిక లాభం లేదా గిఫ్ట్ రూపంలో సంతోషం లభిస్తుంది. కుటుంబంలో ఒక పండగ వాతావరణం ఏర్పడుతుంది. ఆత్మవిశ్వాసం కొత్త స్థాయికి చేరుతుంది. ఇది కేవలం ఒక్కరోజు ప్రభావం కాదు, భవిష్యత్తు మార్పుల తొలి అడుగు అనే చెప్పుకోవాలి. కుంభరాశివారిపై శనిగ్రహం ప్రభావం ఎల్లప్పుడూ బలంగా ఉంటుంది. శని పరీక్షిస్తాడు, కాని చివరికి సరిగ్గా నడిచిన వారికి మహత్తరమైన ఫలితాన్నిస్తాడు. గత సంవత్సరం మీరు ఎదుర్కొన్న కష్టాలు, నిరీక్షణలు ఇవన్నీ కూడా ఇప్పుడు ముగింపు దశలోకి వస్తున్నాయి. శని ఈ రోజు నుండి మీకు చెబుతున్న సందేశం ఏమిటంటే, ఇప్పుడు నువ్వు నీ మార్గంలో నడవటానికి సిద్ధమయ్యావు. ఇకపై నీ నిర్ణయాలు విజయాన్ని తెస్తాయని శనిదేవుడు మీకు చెబుతున్నాడు.
ఇతరులను క్షమించండి, పాత బాధలు వదిలేయండి. ప్రతిరోజు ఉదయం సూర్యుడికి నమస్కరించండి. ఇవి మీ యొక్క ఆధ్యాత్మిక శక్తిని పెంచుతాయి. అలాగే దాన ధర్మాలు చేయండి, ఎంతో పుణ్యఫలాన్ని ఖచ్చితంగా పొందుకుంటారు. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.